ఊతకర్ర, రచన శ్రీహరికృష్ణ. నరసింహారావు గారు, కంగ్రాచులేషన్స్. మీ అబ్బాయి భార్గవ్కి చదువైపోవడం, క్యాంపస్ సెలక్షన్లో సెలెక్ట్ కావడం, ఉద్యోగంలో జాయిన్ అవ్వడం, ఆ తర్వాత ఆరు నెలలకే అమెరికా ప్రయాణం. కంగ్రాట్స్ సార్, అందరికీ రాదా అదృష్టం. అవును, మీ వాడిది హోటల్ మేనేజ్మెంట్ కదూ? అవునండి. Thanks Kameswara Rao గారు. మాకా ఒక్కగానొక్క కొడుకు. మా రామలక్ష్మికి అయితే వాడిని పంపించడం అస్సలు ఇష్టం లేదు. నేను న నచ్చ చెప్పేదానికి ఓ రెండు మూడు సంవత్సరాలు అక్కడ ఉద్యోగం చేసి వస్తాడు, వాడి అచ్చటా ముచ్చటా తీరుతుంది కదా, రెండేళ్ళు ఎంతసేపట్లో గడుస్తాయి, పైగా నెలకి ముప్పై ఐదు లక్షల జీతం అంటే ఏమోనండి, నాకైతే అస్సలు ఇష్టం లేదు. వాడు రెండు మూడు రోజులు కనపడకపోతేనే పిచ్చి పిచ్చిగా ఉంటుంది. రెండేళ్ళు వాడిని విడిచి ఉండాలంటే నా వల్ల కాదండి. అయినా అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఓ పట్లం తిరిగి రారు. ఆ సుబ్బారావు గారి అబ్బాయి ఇదిగో రెండేళ్లలో వచ్చేస్తా అని చెప్పి వెళ్ళి ఎనిమిదేళ్ళు అయింది. ఏదో చుట్టం చూపుగా వచ్చి ఓ నెల రెండు నెలలు ఉండిపోతాడు. వద్దని చెప్పండి వాణ్ణి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది రామలక్ష్మి. నాన్న భార్గవ, అన్నీ సర్దుకున్నావా? పచ్చళ్ళు ఆ ఎర్ర సూట్ కేసులో పెట్టా, వెళ్ళిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకో. అయినా అక్కడ అడ్డమైన తిళ్ళు ఉంటాయట కదా. ఎంచక్క వేడివేడి అన్నంలో కొత్త ఆవకాయ కలుపుకొని నెయ్యి వేసుకుని తింటే ఉండే మజా మరే తిండిలో వస్తుందిరా. ఇదిగో ముందే చెప్తున్నా, రోజు వీడియో కాల్ చెయ్యి, అర్థమైందా? అర్థమైందిలేవే నా బంగారు తల్లి. అయినా రోజు నిన్ను చూడకుండా నేను ఎట్లా ఉండగలనే? రోజు వీడియో కాల్ చేస్తా, సరేనా? అన్ని సూట్ కేసులు మరోసారి వెయిట్ చూసుకుని బయట వరండాలో పెట్టి అమ్మా నాన్న కాళ్ళకి నమస్కారం చేస్తుంటే వచ్చింది క్యాబ్. వెళ్ళొస్తాను నాన్నగారు, వెళ్ళొస్తామ్మా అంటుంటే అప్పటిదాకా ఉగ్గ పెట్టుకున్న ఏడుపు ఒక్కసారిగా వచ్చి గొల్లు మంది రా అంది రామలక్ష్మి. అమ్మా, నేను పెళ్ళయ్యే ఆడపిల్లలాగా అత్తారింటి కాపురానికి వెళ్ళడం లేదే. రెండంటే రెండే ఏళ్ళు అక్కడ ఉండి వచ్చేస్తా. ఆ తర్వాత వాళ్ళు ఉంచుకోమన్నా ఉంచుకోరే. నా కాంట్రాక్టు రెండేళ్లే. నవ్వు అంటూ మరోసారి కాళ్ళకి నమస్కరించి క్యాబ్లో సూట్ కేసులు సర్దుకుని ఎక్కి కూర్చున్నాడు. హ్యాపీ జర్నీ నాన్న, రోజు వీడియో కాల్ చెయ్యి అన్నాడు నరసింహారావు గారు. జాగ్రత్త నాన్న, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరా అంది రామలక్ష్మి. ఏంటి అక్కడికి వెళ్ళి తెల్లమ్మాయిని లాభంగా తీసుకురానా? ఏడిసేవులే, నీకంత ధైర్యమే. ఇక్కడికి రాగానే ఓ గుదిబండ నీకు తగిలితను అంది. అంతా నవ్వుకున్నారు. ఓకే బాయ్, ఇంకా పద బాబు అన్నాడు.
భార్గవ చదువులో ఎప్పుడు ఫస్టే. హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసి క్యాంపస్ సెలక్షన్ వచ్చింది. హిల్టన్ హోటల్స్ అండ్ రిసార్ట్స్లో నెలకి రెండు లక్షల జీతంతో స్టార్ట్ అయింది అతని లైఫ్. ఆ హోటల్ వాడు అమెరికాలో ఒక పెద్ద హోటల్ పెట్టి తనని అక్కడికి పోస్ట్ చేస్తే వెళ్ళాడు. హ్యాపీగా జీవితం సాగిపోతుంది. అబ్బా, అబ్బాయి వెళ్ళి అప్పుడే సంవత్సరం అయింది. వాడు లేకపోతే చాలా బోరుగా ఉందండి. ఓ పని చేద్దామే, ఎప్పటి నుండో అనుకుంటున్నాం కదా చార్ధామ్ యాత్రకు వెళదామని. వెళదామా? టికెట్స్ బుక్ చేయనా? కొద్దిగా దిగులు పోయి ఆనందంగా ఉంటుంది. సరే బుక్ చేయండి, చక్కగా దర్శనం చేసుకుని వద్దాం. టికెట్స్ బుక్ చేసి భార్గవ్కి ఫోన్ చేసి చెప్పి ఆ మన్నాడే యాత్రకు బయలుదేరి చక్కగా యాత్ర ముగించుకొని ఇంకో గంటలో ఇల్లు చేరుకునే సమయానికి వారు వస్తున్న కారుకి అడ్డంగా ఒక్కొక్క రావడంతో దాన్ని తప్పించబోయే డ్రైవరు రోడ్డు డివైడర్ డివైడర్కి గుద్దడం, అందులో నరసింహారావు కాలు ఫ్రాక్చర్ అయ్యి చేతికి బాగా దెబ్బ తగలటం, రామలక్ష్మికి వెన్నుపూస బాగా దెబ్బలు తగలటం జరిగింది. అంతే, భార్గవ అక్కడ ఉద్యోగానికి రిజైన్ చేసి ఇండియా చేరుకుని తల్లిదండ్రుల సంరక్షణలో పడ్డాడు. ఆరు నెలలు గడిచాయి. నరసింహారావు చేయి కొద్దిగా స్వాధీనంలోకి వచ్చింది. కాలుకి రాడు వేయడంతో నడవటం కొంచెం కష్టంగానే ఉంది. కానీ రామలక్ష్మి గారు కోలుకోవడానికి కనీసం ఇంకో సంవత్సరం అయినా పడుతుందని భార్గవతో చెప్పాడు డాక్టర్. నాన్న భార్గవ, నర్సుని పెట్టావు కదా మా పనులు చేసి పెట్టడానికి, ఇంకా నువ్వు ఉద్యోగం చేసుకున్నానా? నాన్నగారు, నేను ఉద్యోగం చేయను, కానీ నా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురు ఖాళీగానే ఉన్నారు. మేము నలుగురం కలిసి క్యాటరింగ్ లాగా పెట్టి, అంటే పెళ్ళిళ్ళు ఫంక్షన్స్కి కాకుండా విదేశాల్లో తమ పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటుంటే వాళ్ళ అమ్మా నాన్నలు మాత్రమే ఇక్కడ ఉంటూ వండుకొని తింటూ ఉంటారు కదా. ముందుగా మేము నలుగురం ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్కరు వెళ్ళి అలాంటి వారి లిస్టు తయారు చేసుకుని ఎవరైతే ఇంట్రెస్ట్ చూపుతారో వారందరికీ క్యారేజీలు నెలకి ఇంత రేటుకని పంపుతాం. వంటంతా మన దొడ్లోని చెట్లు నరికించి ఓ షెడ్ వేసి ముందుగా అన్నీ అమర్చుకుని క్యారేజీలు, వంట సామాగ్రి వగైరా వగైరా ఇద్దరు కుక్స్ని పెట్టి తయారు చేయిస్తాం. అంతా తల ఒక లక్ష ముందు పెట్టుబడిగా పెట్టి స్టార్ట్ చేస్తాం. అంతా ఓకే చెప్పారు. రేపు మంచి రోజు చూసుకుని పని మొదలెడతాం. ఎలా ఉంది నాన్నగారు మా ప్రపోజల్? ఎక్సలెంట్గా ఉందిరా, ప్రొసీడ్, ఆల్ the best. మంచి రోజు చూసి పని మొదలెట్టారు భార్గవ స్నేహితుడు. మొదటి నెలలోనే ఓ మూడు వందల యాభై మందికి ఆర్డర్ బుక్ చేసుకున్నారు. నమస్కారం బాబాయ్ గారు, ఎలా ఉన్నారు? లేట్ అయిందా? తిట్టుకుంటున్నారా నన్ను? భలే బాడివయ్యా, లేట్ ఏమిటి, ఇంకా టైం పదకొండే కదా. ఇప్పుడే మా ఇద్దరి పూజలు అయిపోయాయి, ఇంకో గంటలో తింటాం.
బాబాయ్ గారు, మీ మేము మీకు ఇచ్చిన బుక్ ఒకసారి ఇలా ఇవ్వండి. ఇదిగో బాబు. ఓకే బాబాయ్ గారు, thanks. రేపు ఏం కూరలు వండాలి? నేను చెప్పడం ఏమిటయ్యా, ఇలా అయితే నీ వ్యాపారం దెబ్బతింటుందేమో, ఒకసారి ఆలోచించు. కాదు బాబాయ్ గారు, మేము వండింది మీకు ఇచ్చామనుకోండి, కొంతమందికి కొన్ని కొన్ని ఐటమ్స్ అంటే కూరలు పచ్చళ్ళు నచ్చకపోవచ్చు. పైగా చాలామంది కాశీకి వెళ్ళి అక్కడ కొన్ని పదార్థాలు వదిలేస్తారు కదా, పాపం ఆ రోజు మేము పంపినవి అలాంటివే వచ్చాయనుకోండి, ఆ రోజంతా మమ్మల్ని తిట్టుకుంటూ ఏ పచ్చడి మెతుకులతోనో మీరు భోంచేస్తే మాకు చాలా బాధేస్తుంది. అందుకే అందరికీ ఇలా పుస్తకాలు ఇచ్చి వారికి ఇష్టమైనవి వండి క్యారేజీలో పెట్టి పంపుతాం. అంతేకాదండి బాబాయ్ గారు, ప్రతి ఆదివారం ఓ స్పెషల్ ఐటెం మా గిఫ్ట్ ఐటెం ఫుడ్గా ఇస్తాం. ఏ స్వీటు ఏ హాటు. మొత్తం మా టీంలో నలుగురం అంతా రోజు ఇలా రాసుకుని దాని ప్రకారం వంటలు చేయించి మీ అందరికీ పంపుతామన్నమాట. మీకు ఎవరికైనా ఆరోగ్యం బాగుండకపోతే వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తాం. ఆ బిల్లు మాత్రం మీదేనండోయ్, దాంతో మాకేమీ సంబంధం లేదు, ఓన్లీ సేవ మాత్రమే. ఇప్పుడు మా కస్టమర్స్ ఈ చుట్టుపక్కల కాలనీలో ఓ మూడు వందల యాభై మంది దాకా ఉన్నారు. మా రేట్లు కూడా బయటి హోటల్స్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ. ఆ విషయం మీరు ఒప్పు తీరాలి బాబు. ఒకవేళ ఏమైనా ఐటమ్స్ మిగిలి మిగిలిపోతేనో దగ్గరలోనే రెండు మూడు అనాథ శరణాలయాలు ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చేస్తాం. అన్నట్టు బాబాయ్ గారు, మీకు క్యారేజీలు కడగడం కష్టమైతే అలాగే తీసుకుపోతాం. కాకపోతే నెలకి ఓ యాభై రూపాయలు ఎక్స్ట్రా పే చేయాలి అలాంటి వారు. ఎక్సలెంట్గా ఉంది బాబు మీ కాన్సెప్ట్. దూరంగా ఉన్న మా పిల్లల కంటే మీరే నయం. అలా ఎప్పుడు అనుకోకండి బాబాయ్ గారు. చదువుకున్న చదువుకి సార్థకత లేకపోతే ఎలా? కొన్నాళ్ళు పోయిన తర్వాత వాళ్లే వస్తారు. మీకు దూరంగా ఉన్నారని మీరు ఎలా బాధపడతారు, వాళ్ళు కూడా మీకు దూరంగా ఉన్నామే, తల్లిదండ్రులను దగ్గరుండి చూసుకోలేకపోతున్నామే అని బాధపడరా చెప్పండి? పెద్దవారు కాబట్టి మీరు బయటపడ్డారు, వాళ్ళు మనసులోని కుంగిపోతారు. అన్నట్టు బాబాయ్ గారు, ప్రతి నెల ఆఖరి ఆదివారం నాడు మీ అందరికీ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశాం. అందులో మేము ఈ టాలెంట్స్ పది మందికి తెలియజేయచ్చు. ఈ ఆదివారం మా కాంపౌండ్లోనే ఈ ప్రోగ్రాం అరేంజ్ చేశాం. అక్కడికి రావడం, పార్టిసిపేట్ చేయడం, మానసిక ఉల్లాసం పెంపి పెంపొందించుకోవడం అంతా మీ ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుంది. అక్కడికి వచ్చే ఖర్చు కూడా మీదేనండోయ్, మా బాధ్యత ఏమీ లేదు బాబాయ్ గారు, గుర్తుంచుకోండి. భలేవాడివయ్యా, చాలా మంచి ఆలోచన, తప్పకుండా వస్తాం.
చాలా సంతోషం. మన మొదటి ఈ అపూర్వ కలయికకి ఉన్న మొత్తం మూడు వందల యాభై మందిలో మూడు వందల మంది వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. మా ఈ మొదటి ప్రయత్నాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి వారికి పేరు పేరు నా ధన్యవాదాలు. ఈ సభకు ముఖ్య అతిథిగా ఒక పెద్ద మనిషి వస్తున్నారు. వారు సెలబ్రిటీ కాదు, సహృదయులు, సంస్కారవంతులు. వారి ప్రసంగ అనంతరం మిగతా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ముందుగా శ్రీమతి రాజలక్ష్మి గారిని విఘ్నేశ్వర ప్రార్థనతో సభను ప్రారంభించవలసిందిగా మా ప్రార్థన. ప్రార్థన కార్యక్రమంలో అద్భుతంగా విఘ్నేశ్వర పాట పాడిన శ్రీమతి రాజలక్ష్మి గారికి మీ కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు చెప్పవలసిందిగా మనవి. Thanks అండి రాజలక్ష్మి గారు. మన ముఖ్య అతిథి గారు ఇప్పుడు మాట్లాడతారు. వారిని నెమ్మదిగా స్టేజీ పైకి తీసుకురావాల్సిందిగా నా భాగస్వాములు, నా శ్రేయోభిలాషులు, నా ప్రాణం అయినటువంటి రవి, లక్ష్మణ్, వేణులు నా స్నేహితులు, వారు ఆ ముఖ్య అతిథిని తీసుకుని వస్తారు. సభాయ నమః. పెద్దలందరికీ వందనాలు, పిల్లలకి ఆశీర్వాదాలు. మీకు రోజు కడుపు నిండా అన్నం పెట్టడమే కాదు, మనస్సు నిండా ఆనందం నింపుతున్నారనే నమ్మకంతో ఈ చిన్నారులను అభి అభినందించలేకుండా ఉండలేకపోతున్నా. విదేశాల్లో మీ పిల్లలు, ఇక్కడ పెద్దలు. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఇళ్లలో ఇదే జరుగుతోంది. అందుకు సంతోషించాలో బాధపడాలో తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితులు పెద్దవారు భరించడం కొద్దిగా కష్టమే. కష్టం లేకపోతే సుఖం ఎక్కడదండి? మనం చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడింది మన పిల్లల బాగు కోసమే కదా. మరి కష్టం ఎందుకండి? మనమా ఇంకా బ్రతికినంతకాలం బ్రతకం, మన అధ్యాయం ముగుస్తుంది. మహా అయితే పదో పదిహేనో సంవత్సరాలు. క్షమించండి ఇలా మాట్లాడుతున్నందుకు. ముసలితనం వస్తే మనకి చేయూతనిచ్చే ఊతకర్ర ఆసరాగా ఉండాలి, తప్పదు. నా విషయంలో ఏమైందో చెప్పనా? నా బంగారం, నా కొడుకు చదువులో ఎప్పుడు ఫస్టే. ఇక్కడే హోటల్ మేనేజ్మెంట్లో మాస్టర్ డిగ్రీ పుచ్చుకుని నెలకి రెండు లక్షలు సంపాదించేవాడు. వాడి తెలివితేటలు, పనితనం మెచ్చి అమెరికాకు పంపించారు, నెలకు ముప్పై ఐదు లక్షల జీతం పైన. సంవత్సరం గడిచింది అంతే. అకస్మాత్తుగా నేను నా భార్య చార్ధామ్ యాత్ర చేసుకుని గంటలో ఇంటికి చేరతాం అనుకునేలోగా యాక్సిడెంట్ అయ్యి నా కాలు చెయ్యి విరిగాయి. నా భార్య వెన్నెముకకి బాగా దెబ్బ తగిలింది. ఇంకా తను కోలుకోలేదు. అంతే, నా బిడ్డడు అమెరికాలో ఉద్యోగం వదిలేసి నా దగ్గరికి వచ్చి మాకు ఊతకర్రగా మారాడు. ఇక్కడ చాలామంది తల్లిదండ్రులు ఇలాగే బాధపడుతున్నారని, కనీసం వారిలో బాధ కొంతైనా తగ్గిద్దామనే సంకల్పంతో నన్ను సలహా అడిగాడు. ఓకే చెప్పా. వాడెవడో కాదండి, రోజు మీ అందరికీ క్యారేజీలు తన ఫ్రెండ్స్ సహకారంతో అందించే భార్గవే నా కొడుకు. మాకే కాదు, ఇక్కడ చాలామంది వాడి బాబాయిలు, పిన్నులు, పెదనాన్నలు, పెద్దమ్మలకు చేయూతగా ఉండే వాడికి మామే లేడండి. పెళ్లి చేసుకోరా అంటే మిమ్మల్ని మిమ్మల్ని ఇద్దరిని చక్కగా చూసుకునే మంచి మనసున్న అమ్మాయి వస్తే చేసుకోవడానికి తనకేం అభ్యంతరం లేదన్నాడు. మిత్రులారా, అలాంటి అమ్మాయి ఎవరైనా మీకు తెలిస్తే కొంచెం పుణ్యం కట్టుకోరాదు, మా వాడిని ఓ ఇంటి వాడిని చేయరాదు ప్లీజ్. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా షేర్ చేస్తే మీలాగా కథ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంతా వింటారు కదండి. నాకు కొంచెం ఉపయోగంగా ఉంటుంది. Thank you. Me Sriharikrishna.